హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా సింపుల్గా టేస్టీగా కజ్జికాయలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ చిన్న చిన్న టిప్స్తో ఇలా ఒకసారి చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా నేను ఇక్కడ వేయించుకున్నటువంటి పల్లీలు తీసుకున్నాను, ఒక 200 గ్రామ్స్ వరకు. అలాగే ఒక 50 గ్రామ్స్ వరకు నువ్వులను కూడా వేయించుకొని తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక 50 గ్రామ్స్ వరకు మినపగుండ్లని ఇలా వేయించుకొని తీసుకున్నాను. అలాగే ఒక 7-8 ఇలాచీలను కూడా తీసుకున్నాను. అలాగే ఒక ఎండు కొబ్బరి చిప్పని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక చిప్ప అయితే సరిపోతుంది, నేను ఇక్కడ చిన్న సైజు తీసుకున్నాను. అలాగే బొంబాయి రవ్వను కూడా ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. వీటిని ముందుగానే వేయించి పెట్టుకోవాలి, నేను చూపిస్తున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ. అలాగే బెల్లంని కూడా తురుముకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇవన్నీ ముందుగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలోకి నేను ఇక్కడ పిండిని కలుపుకుంటున్నాను. నేను ఇక్కడ 1 కేజీ గోధుమ పిండి, అర కేజీ మైదా పిండిని తీసుకున్నాను. మీరు కావాలంటే మొత్తంగా మైదాని కానీ గోధుమ పిండిని కానీ తీసుకోవచ్చు. ఇందులోకి పాలమీగడిని వేసుకున్నాను ఒక 3 స్పూన్స్ వరకు. అలాగే ఇందులోకి ఒక 200 గ్రామ్స్ వరకు రవ్వను కూడా వేసుకున్నాను. మనం ప్రిపేర్ చేసుకునేటువంటి ఈ కజ్జికాయలు అనేవి క్రిస్పీగా బాగుంటాయని ఈ విధంగా మనం వేసుకున్న ఈ పాలమీగడ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ మెత్తటి పిండిలాగా కలుపుకోవాలి. మనం పూరికి ఏ విధంగా అయితే కలుపుతామో పిండిని అలా కలుపుకోవాలి. ఈ పిండి అంతటిని చూడండి, ఇలా ఇలా కలిపేసుకొని మూతను పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు లోపల ఫిల్లింగ్ కోసం మనం ఈ ఇంగ్రీడియంట్స్ని మిక్సీ పట్టుకుందాం. ముందుగా కొబ్బరిని మిక్సీలో ఒక్కసారి తిప్పేసుకొని ఇందులోకి మినపగుండ్లు ఇంకా ఇలాచీలు కూడా వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను. కొబ్బరి కొంచెం మనకి పంటికి తగులుతుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు ఇదే జార్లోకి నువ్వులు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్ని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొంచెం పుట్నాలను కూడా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ టోటల్గా పుట్నాలు అనేవి ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. అలాగే ముందుగానే నేను ఇక్కడ కాజు ఇంకా బాదంని కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్నటువంటి బొంబాయి రవ్వ, మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పల్లీలు, నువ్వులు ఇంకా మినప్పప్పు మిక్చర్ని వేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి కొంచెం బెల్లంని కూడా వేసుకొని 2-3 వరుసలుగా నేను ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పిండితో మనం చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఇలా పూరీలాగా ఈవెన్గా ఒత్తుకోవాలి. మరీ మందంగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉంటే సరిపోతుంది. ముందుగానే మీరు కొన్ని పూరీలు ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఈ కజ్జికాయ చెక్క మీదకి ఈ పూరీని పెట్టేసుకొని మధ్యలో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ పుట్నాల పప్పు ఫిల్లింగ్ని పెట్టేసుకొని చుట్టూతా ఇలా వాటర్తో అప్లై చేసుకున్నట్టయితే మనకి ఎడ్జెస్ అనేవి బాగా అతుక్కుంటాయి. ఇలా గట్టిగా కనుక ప్రెస్ చేసినట్టయితే మనకి ఎడ్జెస్ బాగా అతికేసుకొని మనకి ఆయిల్లో వేసుకున్నప్పుడు విడిపోకుండా ఉంటాయి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని పేపర్ మీదే పెట్టేసుకుంటున్నాము. ముందు ఒక హాఫ్ వరకు ప్రిపేర్ చేసుకొని మిగిలిన హాఫ్ తర్వాత ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎందుకంటే ముందుగానే ప్రిపేర్ చేసుకుంటే మనకి ఇవి ఎండిపోయి గట్టిగా అవుతాయి. ఇదే విధంగా మనం మిగిలిన పిండితో కజ్జికాయలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫిల్లింగ్లో నువ్వులు ఇంకా మినపగుండ్లు వాడాను. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే వాటిని స్కిప్ చేసేసి అచ్చంగా పుట్నాలు ఇంకా శనగపప్పుతో చేసుకోవచ్చు. కొంచెం కొబ్బరిని వేసుకొని అలా అయినా సరే చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నట్టయితే హెల్తీగా ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు త్వరగా మనం నువ్వులు పెడితే తినరు కదా, అలాంటి పిల్లలకైతే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఈ సైజులో ఉండలు అనేవి చేసుకున్నాను వీటితో, మన పిండితో. ఇక్కడ నేను కావాల్సినన్ని కజ్జికాయలని కొన్ని ప్లేట్లో పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని హీట్ చేసుకున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ కజ్జికాయలని ఆయిల్లోకి వేసుకొని ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత నిదానంగా మనం గరిటెతో పెట్టి కలుపుకుంటూ ఇలా రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ డబ్బాలోకి పెట్టుకొని కనుక స్టోర్ చేసుకున్నట్టయితే మనకి నెల నుంచి 40 డేస్ వరకు నిలువ ఉంటాయి ఈ కజ్జికాయలు అనేవి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. హెల్తీగా ఇంకా టేస్టీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇలా పిల్లలకి పెట్టచ్చు. ఈ సింపుల్ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కజ్జికాయలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఫిల్లింగ్ బయటికి రాకుండా ఉండాలంటే మనం ఈ ఎడ్జెస్ని పూర్తిగా మనం వాటర్తో నీట్గా అప్లై చేసుకోవాలి. అలాగే ఫిల్లింగ్ అనేది ఎడ్జెస్ మీద పడకుండా మనం ఫిల్ చేసుకోవాలి. ఈ టిప్స్ని కనుక ఫాలో అవుతూ చేసినట్టయితే పర్ఫెక్ట్గా కజ్జికాయలు అనేవి ఎవరికైనా కుదురుతాయి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.